ఓకే సో ఇప్పుడు ఆలోచన చేయకుండా వేదికపైకి శ్రీనివాస్ గారిని స్వాగతం పలుపుతున్నాము చిట్టి గారు ప్లీజ్ వెల్కమ్ ఆన్ టు ది స్టేజ్ అలాగే పమ్మి సాయి గారు ముగ్గురిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుదుకుంటున్నాం అఫ్ కోర్స్ అనిల్ రావుపుడు గారు సినిమాలు అంటే శ్రీనివాస్ గారు చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉంటారు అండ్ పమ్మి సాయి గారు టైమింగ్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు అసలు ఆయన డైలాగ్ డెలివరీ ఆయన వెంకీ గారితో కలిసి పండించిన కామెడీ అదిరిపోయాయి చిట్టి గారు వెల్కమ్ అండి ఆ టీ వెల్కమ్ సో ఎస్ శ్రీనివాస్ గారు అందరికీ నమస్కారం అండి ఇంత పెద్ద బ్లాక్ బస్ట్ హిట్ హిట్ ఇచ్చినందుకు విక్టరీ వెంకటేష్ బాబు గారికి అనిల్ రావుపూడి గారికి దిల్ రాజు గారికి శిరీష్ గారికి కృతజ్ఞతలతో కూడిన అభినందనలు కృతజ్ఞత ఎందుకంటే మా స్థాయి నటుల్ని కూడా ఇందులో భాగస్వాములు చేసి మా కొత్తగా కొత్త స్థాయి క్రియేట్ చేసినందుకు కృతజ్ఞతలు సార్ సార్ ఒక్క నిమిషం ఎఫ్ టూ మూవీ దగ్గరికి వెళ్తాను సార్ నేను ఒక్క నిమిషం సార్ ఎక్కువ వెళ్ళాను సార్ ఎఫ్ టూ ఒకే నిమిషం ఎఫ్ టూ సినిమాలో నాకు వెంకటేష్ బాబు గారికి తమన్నా గారికి పెళ్లి చేసే ఒక ఒక సీక్వెన్స్ ఇచ్చారు అనిల్ గారు ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి నా వేషం కూడా హిట్ అయ్యి ఉన్న ఉద్యోగం పోయింది సార్ ఆ దెబ్బకి ఈ కలెక్టర్ ఉద్యోగం మానేసి హైదరాబాద్ వచ్చాను పెట్టించుకుని పెద్ద యాక్టర్ అయిపోదామని పెద్ద సినిమాల్లో చిన్న వేషాలు చిన్న సినిమాల్లో పెద్ద వేషాలు సాగుతోంది సాగుతో సాగుతో భయం వేసేస్తుంది ఆవిడ అడుగుతుంది అదే ఎఫ్ టూ పట్టుకుని పోయో ఏమైంది జీవితో సో ఈ భయంలో భాగంగా నేను నటించిన ప్రతి సినిమాకి వెళ్తాను ప్రతి సినిమాకి ఆ ఇంటర్వెల్లో ఎవడైనా మన ఆశతోటి ఆ ఇంటర్వ్యూలో బయటకు వచ్చి థమ్సప్ తాగుతాను సార్ ఫస్ట్ అయిపోతుంది ఒక్కడు కూడా గుర్తుపట్టాడు తర్వాత లింక స్ప్రైటు కాఫీ టీ అన్నీ అయిపోతాయి ఈ లోపల ఇంటర్వ్యూలో బెల్లం అవుతుంది అందరూ నన్ను తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోతాను ఒక్కడు కూడా పట్టించుకోడు లోపలికి వెళ్ళిన తర్వాత ఓ రోజు జరిగింది సార్ పక్క సీట్లో ఒకడు కూర్చున్నాడు ఎవడు పట్టించుకోవట్లేదు రెండు మూడేళ్ళు అయిపోయింది అందరూ కలెక్టర్లు అయిపోయారు జీవిత ఇలా అయిపోయిందని భయం వేస్తుంది కరెక్ట్గా వాడు నాకేసి చూసి సార్ మీరు కమాన్ కమాన్ అంటున్నాను నేను గుర్తుపట్టేశాడేమో అని చాలా బాగుంటుంది సార్ అన్నాడు ఇదేంటి మన సినిమాలో ఆ పప్పా పాండే గారు ఆ జార్జ్ ఆంటని తొడమి చేసినట్టు వేస్తాడమని భయం వేసి నేను పక్క సీటు వెళ్ళి సర్దుకు కూర్చున్నాను సార్ ఇది నా ఇంటర్వ్యూల అనుభవం అయితే మొన్న నేను నారాయణ గారు అమలాపురంలో ఈ సినిమాకి వెళ్ళాం ఐదు వందల యాభై రెండు మంది ఉన్నారు నారాయణ గారు రచయిత రచయితను గుర్తుపట్టారు పెద్దగా నేను ఆయన రాసినది ఏదో ఆయన ఆయన తోసుకుంటూ నన్ను నా దగ్గరతో సెలెక్కి తీసుకున్నారు సార్ సార్ నేను చెప్పాల్సి వచ్చింది ఈయన నారాయణ గారు రచయిత మన ఊరేం చెప్పాల్సి వచ్చింది సో నాలుగైదు వందల సెల్ఫీలు ఇచ్చిన ఈ సినిమా స్టామినా అది మాలాంటి మా స్థాయి నటులకు కూడా ఒక స్థాయిని కల్పించిన ఈ సినిమా స్టామినా ఇది సో అదిదా మాక్టరేష్ విక్టరీ వెంకటేష్ బాబు గారి స్టామినా అదిదా మా అనిల్ రావుపూడి గారి స్టామినా అదిదా మా తిల్లిరాజు అన్నయ్య మా శిరీష్ అన్నయ్య గారి స్టామినా ఇప్పుడు ఇంకొకటే ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తాను సార్ అనిల్ గారు మీకు ఒక గొప్ప కాంప్లిమెంట్ వచ్చి చెప్పి నెక్స్ట్ ఒక లైన్ చెప్పేస్తాను సుబ్రహ్మణ్యం గారు అని ఒక ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ సార్ అంటే ఆయన నాగార్జున యూనివర్సిటీలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వచ్చిన ప్రతి సినిమా మీద ఆయన రివ్యూ రాశారు చాలా గొప్ప మనిషి ఆయన సినిమా ప్రేమికుడు రిటైర్డ్ ప్రొఫెసర్ ఎనభై ఏళ్ళ మనిషి ఆయన ఈ విమర్శల మీద రాస్తూ ఆయన ఒక మాట రాశారు విజయవారి సంస్థల్లో కేవీ రెడ్డి గారి స్క్రీన్ ప్లే ఆయన తయారు చేసిన పాత్రలు ప్రతి పాత్రకి ఒక ఔచిత్యం ఉండడం అనిల్ రావుడి గారిలో కనిపించిన ఒక మాట అన్నారు నేను అది ముందే అనుకున్నా కానీ మీరు బిజీగా ఉందని ఫోన్ ఎలిపాను సో విజయ సంస్థ రెడ్డి గారితో అనిల్ గారి స్క్రీన్ ప్లేని ఈ పాత్రలు అందరికీ ఔచిత్యం కల్పించదని పోల్చారు సో ఈ సినిమాని ఈ సినిమాని తెలుగు ప్రేక్షకులందరూ లాలించారు శాసించారు ప్రేమించారు నవ్వుకున్నారు మురిపించారు ఫైనల్గా ఒక్కటే మాట పోతారు అందరూ పోతారు మన సినిమాడేలాగే ఎక్కడికి సంక్రాంతికి వస్తున్న సినిమాకే పోతారు వేరే సినిమాలకి పోరు జై హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్ Thank you and the pumice.